అందరికీ నమస్కారం అండి. సంధ్య థియేటర్లో జరిగిన ఘటనలో పుష్ప టూ సినిమా విషయంలో రేవతి అన్న మహిళ చనిపోయింది కదా, ఆ బాబుకు సీరియస్గా ఉంది. మనం ఇన్ని రోజులు మాట్లాడుకున్నాం. అయితే అల్లు అర్జున్ ఆ రోజున నెక్స్ట్ డే వీడియో పెట్టి ఏమని చెప్పాడండి? చెప్పినవన్నీ ప్రతిదీ అబద్ధమే. ఈరోజు సీఎం గారే స్వయంగా అసెంబ్లీలో మొత్తం ఈ సినిమా గురించి ఏం జరిగిందనేది ఈవేళ పూసగుచ్చినట్టు ప్రతి విషయాన్ని ఆయన ఈరోజు చెప్పారు. అంటే ఈ సినిమా వాళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలే కదా. పైగా సీఎం గారి మీదే సోషల్ మీడియాలో ట్రోలింగులు చేయడం, ఆయనను తిట్టడం, ఎందుకు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతే అని ఆయనను కామెంట్ చేయడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇలాంటివి చేశారు. అందుకే ఆయనకు బాధ కలిగింది. జరిగిన విషయం ఏంటనేది ఈవేళ మొత్తం చెప్పారు. ఇప్పుడు చెప్పండి, సినిమా వాళ్ళే కానీ ఫ్యాన్సే కానీ ఆవేళ ఏదో ఆవిడ తప్పు ఆవిడ తప్పు అని చెప్పారు కదా, మరి ఇప్పుడు నిజాలు ఏంటో చెప్పండి. అసలు అల్లు అర్జున్కి సంబంధమే లేదు, అల్లు అర్జున్ వల్ల ఇది కానే కాదు, సంజయ్ థియేటర్ వాళ్ళ వల్ల వచ్చింది, మేము పర్మిషన్ అడిగామని ఏవేవో చెప్పారు. కానీ ఈవేళ ఆయన ప్రతి విషయం చెప్తుంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అల్లు అర్జున్ ఒక్క రాత్రి అందులో పెట్టి ఇంటికి వచ్చినందుకే ఈవేళ ఆయన ఏమడిగారు తెలుసా? కన్ను పోయిందా, కాలు ఇరిగిందా, ఏమి ఇరిగింది, చెయ్యి ఇరిగిందా, ఏమి ఇరిగిందని ఒక్క రాత్రి పో జైల్లో ఉండి వచ్చినందుకు సినిమా వాళ్ళు ఎంతమంది వెళ్ళి ఆయనను ఓ పరామర్శిస్తున్నారే. ఆ తల్లి చనిపోయింది కదా, ఆ కుటుంబానికి వెళ్ళి ఎవరైనా ఒక్కరైనా వెళ్ళి పదకొండు రోజులు అయినా కూడా కనీసం వాళ్ళకి ఆర్థిక సాయం కానీ ఏంటని ఆ కుటుంబాన్ని పలకరించిన వాళ్ళు లేరు అని ఈరోజు ఆయన మాట్లాడుతుంటే అసలు విషయాలు ఏంటనేవి బయటకు తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆయన చెప్తున్నారు, మేము ఆ రోజు చెప్పాం, వాళ్ళు రెండో తారీఖునే మమ్మల్ని అడిగితే ఇలాగా సినిమా థియేటర్కి వస్తామంటే మేము రావద్దు అని చెప్పేసి పోలీసులు చెప్పారు, మేము ఇక్కడ కంట్రోల్ చేయలేము, ఫ్యాన్స్ ఎక్కువ వస్తారని మేము చెప్పినా సరే వాళ్ళు స్పెషల్ షో ఉందికి అని తొమ్మిదిన్నరకి వాళ్ళు థియేటర్కి వచ్చారు. పైగా పోనీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కారులో ఎవరికి కనబడకుండా వచ్చి సినిమా చూసి వెళ్ళిపోతే దానివల్ల ఇంత జరిగేది కాదేమో. కానీ రోడ్ షో చేసినట్టు మాత్రం కారులో పైన డోర్ ఓపెన్ చేసి అందరికీ బాయిలు హాయిలు చెప్పుకుంటూ సినిమా గురించి అందరినీ విష్ చేస్తూ ఆయన రోడ్ షో చేశారు. అందువల్ల ఈ తొక్కిసలాట జరిగింది. పైగా వాళ్ళ బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విపరీతంగా ఎక్కువ మందిని చుట్టూ పెట్టేసి ఒక్కసారిగా ఈయన కారులోంచి బయట కనబడేసరికి జనాలు అందరూ పోగుపడిపోయి ఆయన మీద పడిపోవడం, ఈ సెక్యూరిటీ గార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళని ఈ హీరో మీద ఎక్కడ పడిపోతారని వాళ్ళని జనాలను ఒకేసారి తోయడము, ఒకేసారి గేట్ ఓపెన్ చేయడము, అందువల్ల ఈ తొక్కిసలాటలో తల్లి కొడుకు ఒకచోట, తండ్రి కూతుర్లు బయట అలా ఉండిపోయారు. ఆ తొక్కిసలాటలో పాపం ఆ తల్లి ఆ కొడుకు చెయ్యి అస్సలు వదలలేదు, నేను వీడియోల్లో చూశాను. కానీ ఈయన చేసిన పనికి ఈ ఈ ప్రాణం పోయింది. దా ఆ విషయాన్ని ఒప్పుకోకుండా నాకేమీ తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు. అలాగే మనకేమని చెప్పాడండి అల్లు అర్జున్, ఏ ఏ మాట చెప్పాడు? తెల్లారి పొద్దున్నే నాకు తొమ్మిది గంటలకో పది గంటలకో తెలిసింది ఆ రేవతి అన్న మహిళ చనిపోయిందని, అంతవరకు నాకు తెలియలేదు అని చెప్పాడు. కానీ ఈవేళ సీఎం గారు ఏమని చెప్తున్నారు? ఆ రోజు రాత్రే ఒక మహిళ ఇలాగ హాస్పిటల్కి వెళ్ళి చనిపోయిందని చెప్పగానే పోలీసులు వచ్చి అక్కడ చెప్పారు, మీరు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి, ఇక్కడ గందరగోళంగా ఉంది, బయట జనాలు ఎక్కువైపోయారు, తొక్కిసలాట జరిగింది, మహిళ చనిపోయింది అని మీరు ఉండొద్దు, వెళ్ళిపోండి అని అంటే, లేదు నేను ఖచ్చితంగా సినిమా చూసే వెళ్తానని రాత్రి పన్నెండు గంటలకి నేను వెళ్ళనని వాదించారంట. లేదని అప్పుడు మళ్ళీ డిఎస్పీలు వాళ్ళు పెద్ద అధికారులు కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అయ్యి అప్పుడు ఎవరు అడ్డం వస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తామని గట్టిగా వార్నింగ్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ సినిమా థియేటర్లోంచి అల్లు అర్జున్ బయటకు వచ్చంట. బయటకు వచ్చినప్పుడు కూడా ఎవరికి కనిపించకుండా సైలెంట్గా కారులో కూర్చుని వెళ్ళిపోయి ఉంటే కూడా బాగుండేది, ఎవరు అనేవారు కాదు. అప్పుడు కూడా డోర్ ఓపెన్ చేసి పైనుండి అందరికీ రోడ్ షోల కింద చేయడము ఇలాంటివన్నీ చేశాడంట. అంటే ఒక మహిళ చనిపోయింది అని చెప్పినా కూడా ఆయన అలాంటి వేషాలు వేశాడు అని అంటే మరి మీకు ప్రాణాల మీద లెక్క లేదనే కదా. అసలు అసలు ప్రాణాలు పట్టించుకోరు, ఏమన్నా కానీ మా సినిమా ఇది అవ్వాలి, మా సినిమా హిట్ అవ్వాలి, మా డబ్బులు మాకు వచ్చేయాలి, ఎవరు ఎలాగన్నా చావని అనే కదా ఆయన అర్థం. పెద్ద ఏమీ తెలియనట్టు ఏం మాటలు మాట్లాడారండి. నాకు అసలు ఏమీ తెలియనే తెలియదు. నేను హాస్పిటల్కి వెళ్ళి ఆ బాబుని చూద్దాం అనుకున్నాను, నాకు పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పారు. అవన్నీ అబద్ధాలే. ఏ పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోతే మిగిలిన వాళ్ళందరూ ఏమయ్యారు? ఈవేళ ఆయన్ని పరామర్శించడానికి వెళ్తున్నారే, మరి ఈ సినిమా వాళ్ళందరూ సీఎం గారి మీద ట్రోల్ చేస్తున్నారే, మరి వాళ్ళందరూ వెళ్ళి ఎందుకు పరా పరామర్శించలేదు? సరే హీరో వెళ్తే తొక్కిసలాట అవుతుంది, ఆయన పక్కన పెడదాం, మరి మిగిలిన వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు? అంటే ప పది రోజులు పదిహేను రోజులు అయిపోయిన తర్వాత దాకా కూడా అసలు ఎవరు ఏమీ పట్టించుకోరన్నమాట. అంటే మీకు ఫ్యాన్స్ ఏమైపోయినా పర్లేదు, ఒక పేదవాడు మీ గురించి అన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని టిక్కెట్ కొనుక్కొని మీ అభిమానులు అనుకుంటూ మీ మీ సినిమా చూడడానికని వస్తే ప్రాణాలు పోతే మీకు లెక్కలేదు. అంటే మీ డబ్బులు మీకు కోట్లు వచ్చేయాలన్నమాట. ఈ రోజు ఆయన చెప్తున్న నిజాలు చూస్తుంటే అమ్మ బాబోయ్ ఇన్ని అబద్ధాలు ఆడతారా, ఎంత పెద్దవాళ్ళు అయ్యుండు కూడా అని చీ అనిపించింది. మొన్న అరవింద్ గారు ఏమని మాట్లాడారండి, మా అబ్బాయి ఎప్పుడో వద్దాం అనుకున్నాడు, వాడు పాపం దిగులు పడిపోతున్నాడు, అసలు బాధపడిపోతున్నాడు, వాడు బాధ నేను చూడలేకపోతున్నాను, కానీ పోలీసులు పర్మిషన్ ఇవ్వక రాలేకపోతున్నాడు, నేను నన్ను కూడా ఈరోజు రావద్దని చెప్పారు, మమ్మల్ని కూడా మేము ఈరోజు పర్మిషన్ తీసుకుని వెళ్ళి చూడొచ్చా అని అడిగితే వెళ్ళండి అని చెప్పారు, అందుకే ఈ రోజు వచ్చాను అని చెప్పాడు. ఏమంటే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడానికి ఏంటంటే హీరోని రావద్దంటారు, కానీ ఈ వీళ్ళందరినీ ఎందుకు రావద్దంటారు? వీళ్ళ మీద పడేవాళ్ళు ఎవరున్నారు జనాలు? వీళ్ళు అభిమానులే, వీళ్ళేమి హీరోలు కాదు కదా. అల్లు అర్జున్ రాకపోతే వీళ్ళందరూ సినిమా వాళ్ళందరూ ఏమైంది? అల్లు అరవింద్ గారికి ఈ రోజు ఖాళీ అయిందా? మా అబ్బాయి బాధ పడిపోతున్నాడు, నువ్వు వెళ్ళి చూసిరా డాడీ అని చెప్పాడని ఎన్ని రోజుల తర్వాత వచ్చాడు చెప్పండి? వీళ్ళు వీళ్ళని ఎవరు ఆపారు? వీళ్ళని ఎవరు ఆపలేదే, వెళ్ళొద్దు హాస్పిటల్కి, చూడొద్దు ఆ కుటుంబాన్ని మాట్లాడొద్దని ఎవరు అనలేదే. సరే నిజంగా ఒకవేళ మీరు మీరు వెళ్ళకూడదని అనుకుంటే ఆ కుటుంబాన్ని కనీసం మీ దగ్గరికి రమ్మని పిలిచి వాళ్ళకి ఆర్థిక సాయం అన్నా చేసి ఎవడన్నా పలకరించాడా?
మీ హీరో పలకరించాడా? మీ కార్లు ఉన్నాయి కదా, ఏ మీరందరూ వెళ్ళొచ్చుగా. సినిమా టీం అందరూ ఏమయ్యారు? వెళ్ళారు, డాక్టర్లతో మాట్లాడేశారు, ఇది చేశారు అది చేశారు అని అన్నాడు. ఎవడు కనబడ్డాడు? మీడియాకు తెలుస్తుంది కదా వెళ్తే. అల్లు అరవింద్ గారు కూడా ఆఖరికి ఎన్ని అబద్ధాలు మాట్లాడారంటే, ఒక పెద్ద ఆయన అయ్యుండి ఆయన కూడా ప్ర ప్రతీది పచ్చి అబద్ధాలు అనమాట. ఈవేళ రేవంత్ రెడ్డి గారు అన్న, మేము సినిమా వాళ్ళని ప్రోత్సహించాలన్న ఆలోచనతో, సినిమా వాళ్ళు కూడా బాగుండాలని అన్న ఉద్దేశంతో మేము బెనిఫిట్స్ కూడా మేము పర్మిషన్ ఇచ్చాము. ఎందుకు ఇచ్చాము? అందరూ బాగుండాలన్న ఆలోచనతోనే కదా. మరి దాన్ని కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేసి, మేము పర్మిషన్ ఇవ్వకపోయినా కూడా థియేటర్లకు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు చేసేసి ఈవేళ ప్రాణాలు తీసేసి ఎవరో అరెస్ట్ చేయకూడదు, ఈ నువ్వు చేసింది తప్పు అని మాట్లాడుతున్నారని అంటే మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇలాగ మాట్లాడుతున్నారో అర్థం కాదు. నన్ను ఎందుకు ఇలాగా ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో తిడుతున్నారో అర్థం కావట్లేదని ఈరోజు ఆయన ఉన్న నిజాలన్నీ చెప్తూ మాట్లాడుతున్నారు. థియేటర్ల మీద ఒకళ్ళ మీద నా తప్పు లేదని ఒకడు, నా తప్పు లేదని ఒకడు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి సంబంధం లేకుండా నా తప్పు కాదంటే నా తప్పు కాదని తప్పించేసుకుంటున్నారు. మరి ఇప్పుడు చెప్పండి, ఆ రోజు ఏమన్నా నాకు అసలు ఏమీ తెలియదు, తెల్లారి పొద్దున్న తెలిసింది, అంతవరకు నాకు తెలియలేదని చెప్పారు. ఇప్పుడేమో రాత్రే పన్నెండింటికే చెప్పారు, అక్కడ మహిళ చనిపోయింది, మీరు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోండి అని సినిమా మధ్యలోంచే పంపించారు. ఈ రోడ్డు షోలు చేయాల్సినంత అవసరం ఏంటి? అసలు ఎవరు రమ్మన్నారు థియేటర్కి రావద్దని వాళ్ళు పోలీసులు చెప్పినా కూడా ఎందుకు వచ్చారు మీరు? అది చెప్పాలి కదా ఆ విషయం. చెప్పేవన్నీ అబద్ధాలు చెప్తారా? పైగా పర్మిషన్ మీ షో వేసుకోమని పర్మిషన్ ఇచ్చినందుకు సీఎంలను పట్టుకుని మీరు ట్రోల్ చేసేస్తూ ఉంటారనమాట. ఈ రోజు వరకు పాపం ఆ కుటుంబానికి దిక్కు దివలేదు. అసలు ఆ ఇచ్చిన ఇస్తానన్న అమౌంట్ కూడా అసలు ఇచ్చారో లేదో కూడా ఎవరికీ తెలియదు. దేవుడి దయ వల్ల ఆ బాబు బతకాలి, ఆ కుటుంబానికి రెండు ప్రాణాలు పోతే వాళ్ళ బాధ ఎంత దారుణంగా ఉంటుందో అసలు వర్ణించలేమన్నమాట. అంత భగవంతుడు కొంచెమైనా ఆ బాబుకి ప్రాణాలు ఇచ్చి ఆ బాబు అందరిలోనూ తిరిగి స్కూల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ వీళ్ళు చెప్పే అబద్ధాలు ఈవేళ ఇన్ని అబద్ధాలా? పైగా ఒక్కొక్క రాత్రి ఇలా జైలుకి వెళ్ళి వచ్చినందుకు ఏదో జరిగిపోయినట్టు కాగలించేసుకోవాలి, ముద్దులు పెట్టేసుకోవడాలు, కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకుని ఏడు చేయడాలు, ఏం ఏం జరిగిందని అక్కడ ఎవడో మనిషి పోయినట్టు ఏంటి ఆ పరామర్శించడాలేంటి? అందరూ వచ్చి లైన్ కట్టారు వాళ్ళ కుటుంబానికి, ఏం జరిగిందని. మరి వీళ్ళందరూ బాబుకి అలా జరిగినప్పుడు, ఆ తల్లి చనిపోయినప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఈ సినిమా వాళ్ళందరూ? అంటే మీవి మాత్రమే ప్రాణాలు, మీవి మాత్రం మీ మనుషులు మాత్రమే మీకు ప్రేమలు ఉంటాయి, ఎదట పేదోడి ప్రాణాలకి విలువ లేదన్నమాట. మీ సినిమా గురించి వచ్చిన వాళ్ళకి అస్సలు ఇంకా విలువే లేదు, కుక్కల కంటే హీనంగా చూస్తారన్నమాట. లైన్ కట్టి చూస్తారా, పైగా సీఎంల మీద ట్రోల్ చేస్తారా, పైగా చెప్పిన మీడియాల ముందరకు వచ్చి ఆ ప్రతీదీ అబద్ధం చెప్తారా. పోర్ పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోయినా థియేటర్లకు వచ్చేస్తారు, పైగా నాకు ఏమి మనిషి చచ్చిపోయిందన్నా కూడా ఊరు ప్రపంచం అందరికీ తెలిసినా కూడా మాకేమీ తెలియదని చెప్పేస్తారు. ఎందుకంత అబద్ధాలు ఆడాల్సినంత అవసరమేముంది? ఈవేళ నిజాలన్నీ అసెంబ్లీలో చెప్తా ఉంటే చిచి ఇంత దారుణంగా తయారయ్యారా ఈ సినిమా వాళ్ళకి? అసలు మనుషులా వీళ్ళు ఏమన్నానా? పేరుకి వీళ్ళు డబ్బున్న వాళ్ళ, పేదవాళ్ళని పట్టించుకోరనమాట, ఫ్యాన్స్ని అంటే పట్టించుకోరన్నమాట అని నాకు అర్థమైంది. ఇప్పుడు చెప్పండి, ఫ్యాన్స్ ఎవరు మాట్లాడతారో మరి? మీరు చేసిన తప్ప రైటా?
ఎవరు మాట్లాడరు. హీరోలను ఓ పొగుడుతూ ఉంటారు, హీరోలను ఎత్తేస్తారు, హీరోలకి పాలాభిషేకాలు చేసేస్తారు, అన్నీ చేసేస్తారు. మీడియాల ముందరకు వచ్చి ఇళ్ళలో కూర్చుని మమ్మల్ని రావద్దన్నారు పర్మిషన్. అల్లు అరవింద్ గారు రావడానికి పర్మిషన్ ఏంటండి? ఆయన ఏమైనా హీరోనా? ఎవడొచ్చి మీద పడిపోతాడు ఆయన మీద? ఇన్ని రోజులు పట్టిందా రావడానికి, ఆయన పలకరించడానికి? మా అబ్బాయి బాధపడిపోతున్నాడు అని చెప్తారా? మీ అబ్బాయి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ బాధ ఏంటో మీకు అర్థమైందే. కొడుకు బా బాధపడిపోతుంటే ఆ బాధ ఏంటనేది ఆ తండ్రిది బాధ కాదు. ఆ పిల్లోడు కోమాలోకి వెళ్ళిపోయి ఈ రోజు వరకు ఓ పక్క భార్య చనిపోయి ఓ పక్క పిల్లోడు నోటి మాట లేదు అని అంటే ఆ తండ్రిది బాధ కాదు, మీదే మాత్రమే బాధ. ఇప్పుడు చెప్పండి, సీఎం గారు అన్ని విషయాలు చెప్పారు కదా మీ పుష్ప టూ గురించి. అసలు ఆ రోజు ఏం జరిగిందో సంధ్యా థియేటర్లో, ఏ పోలీసుల మధ్య మీ మధ్య ఏం జరిగిందనేది ప్రతిదీ చెప్పారు కదా. ఇప్పుడు చెప్పండి, ప్రెస్ మీట్లు పెట్టి ఎవరూ రారు బయటికి. ఈ సినిమా వాళ్ళు ఎవ్వరూ రారు. ఎవరికన్నా ఏదైనా జరిగిందంటే ఏదో అయిపోయినట్టు వెళ్ళిపోతారు చిన్నదానికే, ఒక్క రాత్రి జైల్లో ఉన్నందుకు. అన్నీ అబద్ధాలే, ప్రతీదీ అబద్ధాలే. ఆయన చెప్పేది ఈరోజు అబద్ధం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆ కుటుంబం ఈరోజు ఎంత బాధపడుతుందో, ఆ ఉసురు తగులుతుంది, వాళ్ళు అంత బాధపడుతున్నారు, మన సినిమా వల్ల ఇలా జరిగింది, ఆ పాపం మనకు చుట్టుకుంటుంది అన్న జ్ఞానం కూడా మీ సినిమా వాళ్ళకి లేదు. ఫ్యాన్స్ మాత్రం కావాలి మిమ్మల్ని ఎత్తేయడానికి. ఈ ఫ్యాన్స్ వల్ల ఈ రోజున మనం ఈ స్థాయిలో ఉన్నామని ఎవ్వరూ తెలుసుకోవట్లే. అయ్యో ఫ్యాన్స్ని బాధ పెట్టకూడదు, మనం వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటామని తెలుసుకోవాలి ఎప్పుడైనా సరే. ఫ్యాన్స్ ఇలా మీ ఫ్యాన్స్ ఉండబట్టే కదా మీరు ఈ స్థాయిలో ఉన్నారు ఇవాళ. మీ సినిమాని ఇంతమంది ఎంకరేజ్ చేసి చూడబట్టే కదా మీకు ఇన్ని కోట్లు కోట్లు వస్తున్నాయి. అలాంటిది ఒక్క ప్రాణం పోతే వాళ్ళకి డబ్బులు కోటి రూపాయలు ఇవ్వడానికి మీకు చేతులు రాలేవు, మీ దగ్గర డబ్బులు లేవు. వెళ్ళి పరామర్శించడానికి అసలు ఖాళీయే లేదు. పైగా పోలీసులు వెళ్ళొద్దని అన్నారు. చీప్ అనమాట అక్కడ. లేక కాదు, పేదవాడు అంటే చీపు. అలాంటి వాళ్ళ దగ్గరికి మనమేంటి వెళ్ళేది, మనం స్థాయిలో ఉన్నాము, పేదవాడి దగ్గరికి మనం వెళ్ళడం ఏంటి, చీప్ అయిపోతాం, మనం కిందకు దిక్కకూడదు అన్న అహంకారం, పొగరు అన్నమాట దాన్ని. ఇప్పుడు చెప్పండి, ఎవరు చెప్తారు ఆయన చెప్పిన మాటలకు ఆన్సర్ చెప్పండి. హడావుడి చేసేసారు మీడియా వాళ్ళు, ఓ సినిమా వాళ్ళు హడావుడి చేసేసారు, కాకలించేసుకున్నారు, ఓ హైలైట్ చేసేసారు, ఏదో జరిగిపోయినట్టు. ఆ కుటుంబం ఎన్ని రోజుల నుంచి బాధపడుతుందండి పాపం. భార్య లేకుండా ఆయన ఎంత బాధపడుతున్నాడు. ఆయన ఏమైనా కోటీశ్వరుడా పాపం, ఏదో సామాన్యులు మధ్యతరగతి కుటుంబం. అంత రేటు టిక్కెట్టుకు పెట్టి కొనుక్కుని మీ సినిమాకి వచ్చి ఈవేళ జీవితకాలం బాధపడే పరిస్థితి తెచ్చుకున్నాడు మీరు మీ వల్ల, మీరు చేసిన పనికి. పైగా పర్మిషన్ ఇచ్చారు వచ్చామని ఇన్ని అబద్ధాలు చెప్తారా? తెలీదా? మీరు ఇంట్లో కూర్చుని కూడా మీ సినిమాని మీరు చూడొచ్చు కదా, ఆ ఫెసిలిటీలు మీకు ఉన్నాయి కదా, జనాలను ఎందుకు చంపడం?
కావాలని చేసి ఈవేళ నాకు నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, ప్రతి ఒక్కరూ తప్పించుకునే వాళ్ళే. ఇప్పుడు చెప్పండి, సీఎం గారు చెప్పింది నిజాలో కాదా? అసలు అంత ఇదిగా క్లియర్గా పోసుకొచ్చినట్టు చెప్తుంటే ఎవరు మాట్లాడతారో మాట్లాడండి. మరి ఇప్పుడు వచ్చి పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారు. సినిమాకి పర్మిషన్ ఇచ్చారా? వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళడానికి మాత్రం మీకు పర్మిషన్ ఇవ్వలే. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి మీకు పోలీసులు పర్మిషన్ ఇవ్వలే. గందరగోళాలు చేయడానికి థియేటర్కి వెళ్ళి చూ సినిమా చూసి పది మందిని వెనకాల కొంతమందిని బౌన్సర్లు వేసుకుని వెళ్ళి తొక్కిసలాట చేయడానికి మాత్రం మీకు పర్మిషన్ ఇచ్చారే. ఒక్కొక్కటి ఏదైనా మనం అబద్ధం చెప్పామంటే అది ఏదో ఒక రోజు నిజం అనేది ఏదో ఒక రోజు బయటకు వస్తుంది, రాకుండా పోదు. అప్పుడు సిగ్గుపడాల్సిన పరిస్థితి మీరే. నిజాలు రావు తెలియవని అనుకుని కవర్ చేసేసి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు మీడియా వాళ్ళకి. ఇప్పుడు ఆయనే చెప్తున్నారు స్వయంగా. ఇప్పుడు ఏం మాట్లాడతారు ఎవరైనా సరే? ఎప్పుడైనా సరే అబద్ధాలు చెప్పకండి, నిజాన్ని నిజానంగా నిజాలు నిజాలుగా ఒప్పుకోండి. సరే పొరపాటు జరిగింది, జరిగినప్పుడు దానికి తగ్గట్టుగా మీరు కూడా చెయ్యండి. మేము నా అయ్యో నా అభిమానులకి నా వల్ల ఇలా జరిగింది అని మీ పశ్చాత్తాపడి వాళ్ళకి ఏదో ఒక ఆర్థిక సాయం చేయడం, వాళ్ళని పరామర్శించడం, లేదంటే మీ ఇంటికే పిలిచన్నా ఇవ్వండి. ఏ వాళ్ళ కుటుంబ సభ్యులు వేరే ఇంకా ఎవరో ఒకరు ఉన్నారు కదా, మీరు వెళ్ళకపోతే వాళ్ళని పిలిచి వాళ్ళకి ఏదో ఒకటి మాట్లాడాలి కదా మీరు. కనీసం అదన్నా చేశారా? అల్లు అరవింద్ గారు కూడా ఓ తండ్రి అయ్యుండి ఆయన ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, పర్మిషన్ ఇవ్వే ఇవ్వలేదు మా అబ్బాయి బాధపడిపోతున్నాడు అని మాట్లాడుతున్నారు. అంతే, డబ్బున్న వాళ్ళ మాటలు ఇలాగే ఉంటాయి, కోటేశ్వర్ల మాటలు ఇలాగే ఉంటాయి. పేదవాళ్ళు కనిపించరు. మీ వల్ల ప్రాణాలు పోయినా కూడా వాళ్ళని పట్టించుకోరు. చెప్పండి ఫ్యాన్స్ ఇప్పుడు ఏం చెప్తారు? నాకు ఇప్పుడు ఆయన ఈ మాట్లాడుతుంటే నిజంగా చాలా విషయాలు బయటకు వచ్చాక ఆశ్చర్యం కలిగింది. నాకేమీ తెలియదని చెప్పాడు ఆ రోజున, ఇదే జరిగిన విషయం అని అనిపించింది. సినిమా వాళ్ళంటే వాళ్ళ మీద ఉన్న ప్రేమ గౌరవం కూడా పోతున్నాయి ఈ ఇలాంటి విషయాలు చూసిన తర్వాత, ఇలాంటి అబద్ధాలు మాట్లాడిన తర్వాత. ఎప్పుడు కూడా ఫ్యాన్స్ని అభిమానుల్ని లోకుగా చూడకండి, చీప్గా చూడకండి. డబ్బున్న వాళ్ళు ఒకలాగా, పేదవాళ్ళు ఒకలాగా, అది కాదు. వాళ్ళు ఉంటేనే మీరు, వాళ్ళు బాగుంటేనే ఫ్యాన్స్ బాగుంటేనే మీరు. ఎప్పుడైనా సరే అభిమానులు బాగుండాలి అని కోరుకోండి, అప్పుడే మీరు ఒక స్థాయిలో ఉంటారు. అంతేగాని మీ డబ్బు ఉందని అహంకారాలు పొగర్లు చూపించకూడదు ఎప్పుడైనా సరే. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.